రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు నిరసన కుదిగారు తనకు రుణమాఫీ చేసే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని ఆ రైతు తేల్చి చెప్పాడు తుంగతుర్తి నియోజకవర్గం షాలిగౌరారం మండలం అంబర్పేట గ్రామానికి చెందిన తోట యాదగిరి మెట్లపై గాంధీ భవన్ వద్ద ధర్నా కుదిగారు వెంటనే తనకు రైతు రుణమాఫీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు తనకు మూడు లక్షలకు పైగా క్రాప్ లోన్ ఉందని కానీ రుణమాఫీ కాలేదన్నారు యాభై ఐదు క్వింటాల ధాన్యాన్ని విక్రయించినా ఇప్పటి వరకు బోనస్ రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు తనకు న్యాయం చేయాలని కోరారు మీరు లక్షల మీరు కట్టుకుంటే నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇంకా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షలు మీరు చూసుకోండి కనుమ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు అంటే నేను నాకు రెండు లక్షలు మార్పు చేస్తాను నాకు ఏది తెలివక ప్రగతి భవన్ అనేది నాకు జరగదు ఈ గాంధీ భవన్ అంటే ఉందనే ఆలోచన తోటి గాంధీ భవన్ కార్కు వచ్చిన స్పష్టంగా నాకు రెండు లక్షల రుణమాఫీ నేనే కాదు పేద ప్రేదలు చాలా మంది ఉన్నారు చేయాలి తోట యాదగిరి శాలిగారు తుమ్ముతూ నియోజకవర్గం నల్గొండ జిల్లా నేను ఒక రైతును నేను బోనస్ స్వచ్ఛంగా యాభై ఐదు కింటాల్ ఎనభై కిలోలు అమ్మిన స్వచ్ఛంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలేదు సరే సన్నోట్ల కన్నావు భోజనం పోచ్చినాం చేసినాం సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని అంటే బోనస్ కూడా రాలే ఇది రుణమాఫీ కాలే ఇది పింఛనీ లేదు మా పరిస్థితి అంటే ఆరోగ్యాలు ఉంచటం మేము మా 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 అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు నువ్వు ఎవరు కట్టరాని అంటున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం మాకు మగ్గురు పిల్లలు అమ్మాయి కాబట్టి ఎదురు చేసి నాకు మూడు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం మీరు వాళ్ళు వచ్చినాక నేను లేవను స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలే అంత వరదాకా నేను ఉంటా రమ్మను నేను ఏమైనా అంటే తీసుకుపోయి జైలు దొరవను జైలుకైనా సిద్ధమే నేను ఏమైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడవచ్చు నేను తప్పుదోవల మాట్లాడలే రుణమాఫీ ఇవ్వండి ఇప్పుడు కొనసూనే ఆలోచన మీకు అందరికీ తెచ్చు మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదా మార్కెట్ కొట్టన్నారు మార్కెట్కి వచ్చాము ఆ బోనస్ ఇవ్వ రైతురి ఈ రుణమాఫ రైతురి నాకు పింఛనీ లేదు ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం